హలో ఎవ్రీవన్, ఇంట్లో ఓవెన్ లేకుండా, ఎలక్ట్రిక్ బీటర్ లేకుండా సింపుల్గా కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ నేను కేక్ టిన్కి కొంచెం ఆయిల్ని స్ప్రే చేసి ఇట్లా మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. దీనికి మనం కొంచెం మైదా పిండిని డస్ట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు చల్లించుకొని మొత్తం ఇలా అయ్యేలాగా స్ప్రెడ్ చేయాలన్నమాట. అలానే సైడ్స్ అంచులకు కూడా ఇట్లానే కొంచెం మైదా తీసుకొని డస్ట్ చేసేస్తే మనకి కేక్ టిన్ రెడీ అయిపోతుంది. దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవడమే. ఎటువంటి బటర్ పేపర్స్ కూడా ఏం యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్ 3 ఎగ్స్ని తీసుకున్నాను. ఈ 3 గుడ్లని బ్రేక్ చేసుకోవాలి. మనం కావాలి అంటే 2 ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 గుడ్లను వేసుకున్నాను. దీంట్లోకి 1 కప్పు మైదాకి 3/4 కప్ షుగర్ పౌడర్, పంచదార పొడి వేసుకున్నాను. ఇక్కడ కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ షుగర్తో చేద్దామని చెప్పి చేశాను. ఇక్కడ కొంచెం వెనిలా ఎసెన్స్ని కూడా వేసేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కొంచెం మెల్ట్ అయ్యే వరకు ఒకసారి బాగా బీట్ చేసేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోని ఒక పావు కప్ అంతా నూనె వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని కొలుచుకుంటున్నామో అదే కప్పుతో అన్నీ వేసుకుంటే సరిపోతుంది. పావు కప్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఎటువంటి ఫ్లేవర్ ఉన్న ఆయిల్ కాకుండా ప్లెయిన్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా పంచదార మొత్తం మెల్ట్ అయిపోయేలాగా షుగర్ పౌడర్ అంతా ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లించే గిన్నెలోకి 1 కప్పు మైదా, 1 స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఒక విస్కర్ సహాయంతో కానీ లేదంటే ఒక ఫోర్క్ సహాయంతో కానీ ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు ఏం లేకుండా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్న పాలని వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. కానీ పాలు మాత్రం చల్లగా ఉండకూడదు, అలానే వేడిగా ఉండకూడదు. నార్మల్గా ఉన్న పాలని వేసుకొని ఇలా చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. పాలు కన్సిస్టెన్సీని బట్టి చెక్ చేసుకొని వేసుకోండి, కొంచెం కొంచెంగా సరిపోతుంది. ఇక్కడ మీకు టెక్స్చర్ ఎలా ఉండాలో జస్ట్ చూపిస్తున్నాను. మరీ జారుగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఇట్లా ఫ్లూయి కన్సిస్టెన్సీ ఉండే వరకు కొంచెం కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్లోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఏదైతే ఉందో అది మొత్తం వేసేసుకోవాలి.
మనం నూనె అండ్ అలాగే మైదాతో డస్ట్ చేసుకున్నాం కాబట్టి బటర్ పేపర్ ఏం వేయకపోయినా మనకి కేక్ బేక్ అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా వేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ని ఒకసారి కేక్ టిన్ని ఇట్లాగా ఒక 2 సార్లు ఇట్లా తట్టండి కింద కౌంటర్ టాప్కి వేసి. అప్పుడు ఏంటంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే మొత్తం పోతాయి, కేక్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఒక కుక్కర్లో విజిల్ తీసి అండ్ అలాగే లోపల ఉన్న రబ్బర్ ఉంటుంది కదా, అది కూడా రిమూవ్ చేసేసాను. దీన్ని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను, అంటే ముందుగానే వేడి చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ని పెట్టేసి మూత పెట్టేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. 30 మినిట్స్ ఒక అరగంట పాటు బేక్ అవుతుంది. ఉడికిన తర్వాత ఇట్లా ఒక నైఫ్తో ఇట్లా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఏ పిండి రాకుండా ఉంటే మనకి కరెక్ట్గా బేక్ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారటానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని తీసుకొని నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను డార్క్ చాక్లెట్ వాడుతున్నాను, మీరు కావాలంటే నార్మల్ చాక్లెట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలో వేసేసుకొని ఇంకో గిన్నెలో వాటర్ పెట్టి లైట్గా కొంచెం అడుగునే పెట్టుకోవాలి వాటర్ని, మరీ ఎక్కువ పోయకండి, గిన్నెకి టచ్ అవ్వకుండా చూసుకోండి వాటర్ని. ఇట్లా చాక్లెట్ని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అట్లా వదిలేస్తే మనకి కరిగిపోతుంది. దాంట్లోనే నేను ఒక 1 to 2 spoons వరకు అమూల్ ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను ఇక్కడ. దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేస్తే మనకి మంచిగా చాక్లెట్ గనాష్ రెడీ అయిపోతుంది. మీరు కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొంచెం క్రీమీగా లూజ్గా కావాలి అంటే ఇంకొంచెం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జస్ట్ ఒక 2 స్పూన్స్ మాత్రమే యూస్ చేశాను. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్ లేదు అనుకుంటే నార్మల్గా చాక్లెట్, మీరు ఏ చాక్లెట్ వాడతారో ఆ చాక్లెట్ని ఇదే ప్రాసెస్లో వేడి చేసేసి దాంట్లోకి కొంచెం వెన్న కానీ లేదు అంటే కొంచెం ఒక స్పూన్ నెయ్యి కానీ వేసేసి కలిపేయండి. కొంచెం లూజ్గా కూడా వస్తుంది చాక్లెట్ అనేది. దాన్ని కూడా మనము కేక్ పైన అప్లై చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ గనాష్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒకవేళ మీ దగ్గర బీటర్ ఉంటే బీట్ చేసేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. దాన్ని కూడా మనం కేక్ పైన అప్లై చేయొచ్చు. కానీ ఇక్కడ నేను బీటర్ అనేది యూస్ చేయకుండా ప్రిపేర్ చేయాలి అనుకున్నాను కాబట్టి యాజ్ it is నేను కేక్ పైన అప్లై చేయబోతున్నాను. ఈ సేమ్ గనాష్ని పూర్తిగా చల్లారిన తర్వాత కేక్కి యూస్ చేస్తాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ని ఇప్పుడు డీమౌల్డ్ చేసుకుంటున్నాను. కేక్ పూర్తిగా చల్లారిపోయింది. ఇక్కడ నేను వేడిగా ఉన్నప్పుడు కేక్ని డిమౌల్డ్ చేయలేదు. ఒక నైఫ్ తీసుకొని అంచుల్ని ఇలా చూపిస్తున్నట్టు అంటే మనకి కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత అయితే కేక్ అనేది విరిగిపోకుండా ఇలా మంచిగా వస్తుంది. కాబట్టి కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేయండి. ఒకవేళ కేక్కి మనకి క్రీమ్స్ కానివ్వండి, లేదంటే చాక్లెట్స్ ఇలాంటివి ఏమీ వద్దు అంటే మనం యాజ్ it ఈస్గా కూడా కేక్ని ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇక్కడ నేను కొంచెం చాక్లెట్ గనాష్ని ప్రిపేర్ చేసుకున్నాను, కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ టచ్ ఉండాలని చెప్పేసి. కాబట్టి ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ గనాష్ని ఇలా చూపిస్తున్నట్టు కేక్ పైన మొత్తం వేసేసుకుంటున్నాను. కావాలి అంటే కేక్ని ఒక హాఫ్గా కట్ చేసి కూడా మధ్యలో లేయర్కి వేసేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా ఇవన్నీ ఏం చేయకుండా జస్ట్ నార్మల్గా పైన చాక్లెట్ గనాష్ని అప్లై చేసుకుంటున్నాను. అండ్ అలాగే సైడ్స్ కూడా కొంచెం లైట్గా చాక్లెట్ గనాష్ని అప్లై చేసుకుంటున్నాను. ముందుగా చెప్పినట్టు ఒకవేళ మీ దగ్గర ఇలా డార్క్ చాక్లెట్ అవైలబుల్ లేకపోతే నార్మల్ చాక్లెట్ని కూడా మనం మెల్ట్ చేసేసుకొని కేక్ పైన స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను సైడ్ ఎడ్జెస్కి ఉన్న చాక్లెట్ మొత్తం ఒక టిష్యూతో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి మొత్తం స్ప్రెడ్ చేయడం కంప్లీట్ అయిపోయింది చాక్లెట్ గనాష్ని. ఇక్కడ నా దగ్గర కొన్ని స్ప్రింక్లర్స్ ఉన్నాయి, సో నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఒకవేళ ఉంటే యాడ్ చేయండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి నేను ఇలా కొన్ని స్ప్రింక్లర్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్సో నా దగ్గర ఈ ఎడబుల్ బాల్స్ కూడా ఉన్నాయి. సో నేను ఈ ఎడబుల్ బాల్స్ కూడా కొంచెం కాంట్రాస్ట్ కలర్గా ఉంటుంది కదా అని చెప్పి సిల్వర్ బాల్స్ని ఇలా అరేంజ్ చేసేసాను. చూడటానికి చాలా బాగుంది అండ్ అలాగే టేస్ట్ కూడా ట్రస్ట్ మీ చాలా చాలా బాగుంటుంది. ఈ న్యూ ఇయర్కి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే చాలా సింపుల్ ప్రాసెస్. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి అండ్ అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching this video. Please like, share, comment and subscribe to our channel. Bye.